ఈ ఒక్క మెడిసిన్ మన దగ్గర ఉంటే చాలు, మనం కోడి పిల్లల్లో చాలా వరకు మోర్టాలిటీని తగ్గించవచ్చు. Hello friends, welcome to our channel Ajay Aditya farms. ఈరోజు కోళ్ళ పెంపకంలో ముఖ్యమైన పాత్ర పోషించే vimeral medicine కోసం మనం తెలుసుకుందాం. ఇది మనకు వెటర్నరీ షాప్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియోలో చూపిస్తున్న బాటిల్ వచ్చేసి 30 ml. దీని కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ పడింది. vimeral ముఖ్యంగా కోడి పిల్లలు రెక్కలు వాలేసి నీరసంగా ఉన్నప్పుడు వాడతారు. అలాగే దీంట్లో vitamin A, vitamin D3, vitamin E, vitamin B12 nutritions ఉంటాయి. ఇది కోడి పిల్లల గ్రోత్లో చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీన్ని వాడడం వల్ల చాలా వరకు మోర్టాలిటీని తగ్గించవచ్చు. దీన్ని మనం 100 చిక్స్ ఉంటే 5 ml ఇవ్వాలి, 100 లేయర్స్ ఉంటే 10 ml, 100 growers ఉంటే 7 ml ఇవ్వాలి. మరి మన దగ్గర అన్ని కోళ్ళు ఉండకపోవచ్చు. అప్పుడు నేను ఎలా వాడతాను అంటే 1 లీటర్ వాటర్లో 1.5 ml are 2 ml విమ్రాల్ని కలిపి చిక్స్కి అయితే ఇస్తాను. నేనైతే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కోళ్ళు అన్నిటికీ ఈ vimeral అయితే ఇస్తాను. దీనివల్ల కోళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా గ్రోత్ కూడా చాలా బాగా ఉంటుంది. vimeral ఎలాంటి రోగాన్ని అయితే క్యూర్ చేయదు. ఇది జస్ట్ ఒక బలం టానిక్ లాంటిది. కానీ కోడికి ఎలాంటి రోగం వచ్చినా మనం ఇది వాడవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే కోడి అనేది కొంచెం వరకు ఉపశమనం పొందుతుంది. సో ఇదైతే vimeral medicine కోసం ఫ్రెండ్స్. సో మీరు కనుక ఇప్పటి వరకు vimeral medicine కనుక వాడనట్టయితే వెంటనే మీ ఫామ్లో ఇంట్రడ్యూస్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. So thank you friends for watching this video until the last. See you in the next video. Jai Hind.